మావయ్య, మీ మొదటి జీతం ఎవరికిచ్చారు?
ఎందుకమ్మా నన్ను గోకుతావు వెధవ రిస్కు?
అంటే అత్తమ్మ చేతికిచ్చారన్నమాట. అయితే అదే వారసత్వంతో ఆయన వచ్చి రాగానే జీతం డబ్బు నా చేతిలో పెడతారు.
ఆ ఆశతోనే నోరు తెరుచుకుని కూర్చో.
ఆశే ఉంది, అది నా మొగుడు జీతం.
ఊరికే అన్నారా, తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళాం జేబు చూస్తుందని.
పెళ్ళాం చూసేది జేబు కాదత్తయ్య, జేబు కిందున్న హార్ట్.
నేను తప్పు చేస్తే నువ్వు నన్ను క్షమించచ్చావు, కానీ నేను నా ఫ్యామిలీ కోసం ఎన్ని తప్పులైనా చేస్తాను.
మీను, ఇది నీ కవిత కాదు, ప్రేమ కాదు.
మరేంటి?
ఒక విధంగా స్నేహం చెప్పచ్చు.
స్నేహమా? ఈ డెటాల్ పోసే మాటలేం వద్దు, లవ్ చేస్తున్నానని ఫట్టని చెప్పు.
పోవే, కావాలంటే నువ్వు చేసుకో.
పోక, మెరుపులాగా ఒకడు నా కోసం వస్తాడు, నేను అతన్నే ప్రేమిస్తాను. నీలాగా స్నేహం చేసే బిజినెస్ ఏం కాదు నాది. ఘాటైన, తెలివైన, తీవ్రమైన ప్రేమ. తనువు మనసు కలిసింది.
ఎంత కావాలి?
నీలో నాకు నచ్చిన విషయం ఏంటంటే బంగారం, అందరు నోటితో మాట్లాడుతూ నువ్వు నోట్లతో మాట్లాడుతావు. కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కి.
సీన్ గారు వంట అయిందా?
అయ్యింది.
ఏం కూర?
తోటకూర.
కూరేంటని అడిగితే తోటకు రమ్మంటావరా దొంగ సచ్చినోడా?
నేను అన్నది తోటకూర అని, తోటకు రమ్మని కాదు.
అయినా నేనేమనుకుంటే నీకేంది?
ఎంతైనా ఏదో అనిపించుకోవాలని ఎవరికుంటుంది మాను.
ఇదేంటి, నేను ఇక్కడ సైరన్లు అరుస్తుంటే నువ్వు సైలెంట్ గా కూర్చున్నావు?
ఎందుకులేండి బాబు, నేనేం మాట్లాడినా ఏదో ఒక తప్పు పడుతూ ఉంటారు. దానికంటే నాకేం తెలియదనుకుని ఇలా కూర్చుని మూగ పిట్లకు మేత వేసుకోవడం మంచిది. తినండి, మీరే నయం, కిచకిచమంటారు, ఎవరికీ అర్థం కాదు. అందుకే మీ మధ్య ఏ కీచులాటలు ఉండవు.
ఆహా, ఆ టెంపో మెయింటైన్ చేయి.
ఏమండి, నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను
ఈ రోజుల్లో అమ్మాయిలు పది మందినైనా ఈజీగా లవ్ చేస్తున్నారు, కానీ ఒక్కడిని చేసుకోవాలంటే ఎన్నిసార్లు ఆలోచిస్తున్నారో తెలుసా? అందులో ఇంతవరకు లవ్ స్పెల్లింగ్ కూడా తెలుసుకోవాలని ట్రై చేయని ఏంజిల్ ఆడినాని.
అన్నిసార్లు ఏంజిల్ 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 అని అనకు, నాకేదో తేడాగా వినపడుతుంది.
నీకు ఎలా వినబడినా సరే నేను ఏంజిల్ని, dhevathani. నేను విండో ఓపెన్ చేస్తే గానీ నా రూమ్ లోకి సూర్యుడు కూడా రాడు. అలాంటిది నా లైఫ్ లోకి రావడం అంటే it's not at all easy.
నాకు త్వరగా పెళ్లి చేసేయండి నాన్న.
ఈ చదువులు అవి నా వల్ల కావడం లేదు. అలా చూడకండి నాన్న, ఒట్టుగా.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తూకం వేసారండి, ఈ రోజు అమ్మేస్తారేమో అని పంపలేదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్.
ఎంత కావాలి?
నీలో నాకు నచ్చిన విషయం ఏంటంటే బంగారం, అందరు నోటితో మాట్లాడుతూ నువ్వు నోట్లతో మాట్లాడుతావు. కానీ ఇది నా అబ్బా జీవితం. కానీ నువ్వు అనుకున్నట్టే కానీ నా అలాంటి పేదల్ని డబ్బులతో తొక్కి.
ఇదేంటి, నేను ఇక్కడ సైరన్లు అరుస్తుంటే నువ్వు సైలెంట్ గా కూర్చున్నావు?
ఎందుకులేండి బాబు, నేనేం మాట్లాడినా ఏదో ఒక తప్పు పడుతూ ఉంటారు. దానికంటే నాకేం తెలియదనుకుని ఇలా కూర్చుని మూగ పిట్లకు మేత వేసుకోవడం మంచిది. తినండి, మీరే నయం, కిచకిచమంటారు, ఎవరికీ అర్థం కాదు. అందుకే మీ మధ్య ఏ కీచులాటలు ఉండవు.
ఆహా, ఆ టెంపో మెయింటైన్ చేయి.
ఏమైందిరా? డోలో ఉందా? డోలో ఇందిరా? అదే నే మొన్న డాక్టర్ ఇచ్చిండు కదా జ్వరం గోలీ.
ఎందుకు, ఏమైంది?
ఏం లేదు, ఈ చేప సుష్టి సుస్తుంది, ఒకటి వేద్దామని.
నీ పొద్దంతా చేపలతో ఏమాడుతున్నావా? దాన్ని విసికి విసికి ఒక దాన్ని చంపేసినావు, ఇంకా మనసున పడతలేదా నీకు? నమ్మ జ్వరం గోలి ఎత్తాడు, జ్వరం గోలి. నీ ఒక్క పని కూడా రాదు.
నీకచ్చా?
వచ్చు.
అయితే చేసుకో.
ఏమండి, మీకు విషయం చెప్తాను, కోపం రాదుగా?
లేదు, చెప్పు.
నాకు చీర కట్టుకోవటం రాదండి.
చీర కట్టుకోవటం రాదా? మరి మన పెళ్లికి ఫస్ట్ నైట్ చీర కట్టుకున్నావుగా?
అప్పుడు మా మమ్మీ కట్టింది.
దేవుడా, ఓ మంచి దేవుడా, కమ్మలు పెట్టుకోవడానికి చెవులనిచ్చావు, ముక్కు పుడక పెట్టుకోవడానికి ముక్కునిచ్చావు, నక్లీస్ వేసుకోవడానికి మెడనిచ్చావు, గాజులు వేసుకోవడానికి చేతులునిచ్చావు, వడ్డానం పెట్టుకోవడానికి నడుమునిచ్చావు, పట్టీలు పెట్టుకోవడానికి కాలునిచ్చావు. కానీ ఎందుకయ్యా ఇవన్నీ కొనిపెట్టిన మొగుణ్ణిచ్చావు?
ఏమండి, మన ఇద్దరు అందంగా ఎవరుంటారు?
నువ్వే.
ఎవరు చక్కగా మాట్లాడతారు?
అది కూడా నువ్వే.
ఎవరు తెలివైన వాళ్ళు?
ఇంకెవరు, మీరే.
మన ఇద్దరు అబద్ధాలు కోరెవరు?
అది మాత్రం నేనే, హండ్రెడ్ పర్సెంట్ నేనే పక్కా.